Hi, welcome to Legend YouTube channel, Legend online classes. తెలంగాణలో ఎస్పెషల్లీ జేఎల్ఎంకి సంబంధించి చాలా రోజుల నుండి నోటిఫికేషన్ వస్తుంది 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 అనేటువంటి మీమాంస కొనసాగుతుంది. సో దాంట్లో JLM నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనేది ఒకటైతే, ఎన్ని పోస్టులు ఉంటాయి, మొత్తం ఎన్పిడిసిఎల్ ఎన్ని వస్తాయి, ఎస్పీడీసీఎల్ ఎన్ని వస్తాయి, ఇవన్నీ కూడా కొన్ని క్వశ్చన్ మార్క్గా ఉండేటి. సో వీటి వరకు అంటే ఎన్పిడిసిఎల్, ఎస్పీడీసీఎల్ ఇదివరకు గతంలో అయితే ఈ రెండింటికి సపరేట్ నోటిఫికేషన్లుగానే వచ్చాయి, రెండు డిఫరెంట్ డిఫరెంట్ టైంలో వచ్చాయి. ఎట్ ఏ టైంగా ఎన్పిడిసిఎల్, ఎస్పీడీసీఎల్ రాలేదు. కానీ ప్రస్తుతం దీనికి కొంచెం భిన్నంగా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. దీనికి ఎవరు ఎలిజిబిలిటీ అవుతారు, మనం అప్లై చేయవచ్చా, ఫ్రెండ్షిప్ ఉండాలా, అవసరం లేదా, సో ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేద్దాం. JLM ప్రిపేర్ అవుతున్నటువంటి మీకోసం నోటిఫికేషన్ రావడం అనేది అయితే గ్యారంటీ, తప్పకుండా వస్తుంది మిత్రమా. మీరు ప్రిపరేషన్లో పర్ఫెక్ట్గా ఉండడం, ముందస్తు ప్రిపరేషన్ కంప్లీట్ చేసుకొని ఎగ్జామ్స్ని ఎక్కువ రాసుకొని ప్రాక్టీస్గా ముందుకెళ్ళడం అనేది చాలా ఇంపార్టెంట్. సో దానికోసమే ప్రస్తుతం జేఎల్ఎంలో ఉన్నటువంటి కంటెంట్ అంతా కూడా ఏదైతే టెక్నికల్ సబ్జెక్ట్ ఉందో ఆ మొత్తం కంటెంట్ను మనం జస్ట్ సెవెన్ హండ్రెడ్ రూపీస్కే అందివ్వడం జరుగుతుంది. సో JLM ప్రిపేర్ అవుతున్నటువంటి మీకోసం కంటెంట్ మొత్తం కూడా సెవెన్ హండ్రెడ్ రూపీస్కే అందివ్వడం జరుగుతుంది. సో అది ఎన్పిడిసిఎల్ కావచ్చు, ఎస్పీడిసిఎల్ కావచ్చు. తెలంగాణలో ఎన్పిడిసిఎల్, ఎస్పీడిసిఎల్ రెండింటికి సపరేట్ క్వశ్చన్ పేపర్ లేదు, సేమ్ క్వశ్చన్ పేపర్ ఉంది. సో కాబట్టి మీరు జస్ట్ ప్లే స్టోర్లోకి వెళ్ళి lezend Classes అనే యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. సో మీరు యాప్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత దాంట్లో JLM కోర్స్ ఉంటుంది, ఫుల్ కోర్స్ అనేది జస్ట్ సెవెన్ హండ్రెడ్ రూపీస్కే మీకు టెన్ చాప్టర్స్ మీద ఫుల్గా వీడియోస్ ఉన్నాయి. దాంట్లోనే పీడిఎఫ్ మెటీరియల్ పెట్టాం, మీరు చదువుకోవడానికి కన్వీనియంట్గా ప్రతి దాని మీద కంటెంట్ను కూడా అందించడం జరిగింది. ఇదంతా కూడా సెవెన్ హండ్రెడ్కే మన యాప్లో అవైలబుల్లో ఉంది. సో ఇక నెక్స్ట్ మీకు JLM సంబంధించినటువంటి అప్డేట్ చూద్దాం. చూడండి, జేఎల్ఎంలో చాలా రెండు వేలు అనుకున్నాం, కానీ రెండు వేల ఎనిమిది వందల పన్నెండు ఉద్యోగాలకు JLM నోటిఫికేషన్ రాబోతుంది. ఇది ఎన్పిడిసిఎల్ అండ్ ఎస్పీడిసిఎల్ రెండు డిస్కంలలో కలిపి రెండు వేల ఎనిమిది వందల పన్నెండు ఉద్యోగాలు. మనం రెండు వేల లోపే లేదా ఇక్కడ ఆరు వందలు అక్కడ ఏడు వందలు ఇదంతా అనుకున్నాం, అదంతా కూడా మారి రెండు వేల ఎనిమిది వందల పన్నెండు ఉద్యోగాలు ఉన్నాయి. సో దీంట్లోనే మూడు వందల ముప్పై సబ్ ఇంజనీర్లు ఉన్నాయి, నూట పద్దెనిమిది ఏఈ పోస్టులు ఉన్నాయి. సో ఇదంతా కూడా వీటన్నిటికీ త్వరలో నోటిఫికేషన్ రాబోతున్నట్టుగా ఈరోజు పేపర్లలో వచ్చాయి. సో వీటిని కనుక మనం ఒకసారి చూసినట్లయితే టిఎస్ టీజీ ఎన్పిడిసిఎల్లో రెండు వేల రెండు వందల పన్నెండు ఉన్నాయి, రెండు వేల రెండు వందల పన్నెండు ఎన్పిడిసిఎల్లో ఉన్నాయి. సో చూడండి ఎంత ఎన్పిడిసిఎల్ మీకు తెలుసు, కరీంనగర్, వరంగల్, ఖమ్మం ఈ బెల్ట్ అంతా కూడా ఎన్పిడిసిఎల్ కిందికి వస్తుంది. ఇటు నిజామాబాద్ అంతా కూడా పాత ఐదు జిల్లాలు ఎన్పిడిసిఎల్, పాత ఇంకొక ఐదు జిల్లాలు ఎస్పీడిసిఎల్లో వస్తాయి. సో ఇది వచ్చేసి ఖమ్మం, కరీంనగర్, వరంగల్ ఈ బెల్ట్ అంతా కూడా ఉంటుంది. సో ఆదిలాబాద్, నిజామాబాద్ ఇదంతా కూడా మీకు ఓల్డ్ ఈ ఐదు జిల్లాలలో ఉన్నటువంటివి ఎన్పిడిసిఎల్ పరిధిలో ఉన్నాయి. సో దీన్ని చూసినట్లయితే మీకు ఇక్కడ రెండు వేల రెండు వందల పన్నెండు ఉద్యోగాలు ఉన్నాయి. At the same time S P D C L పరిధిలో ఆరు వందల ఉద్యోగాలు ఉన్నాయి. ఎస్పీడిసిఎల్ పరిధిలో ఆరు వందల ఉద్యోగాలు. ఇవేటి వస్తాయని అంటే నల్గొండ, మహబూబ్ నగర్, మెదక్, హైదరాబాద్, రంగారెడ్డి ఈ జిల్లాలు వస్తాయి. సో ఆ ఐదు జిల్లాలలో ఎన్ని ఉన్నాయనంటే ఆరు వందల ఉద్యోగాలు ఉన్నాయి. ఎస్పెషల్లీ JLM ఉద్యోగాలకు సంబంధించి జేఎల్ఎంలు రెండు వేల ఎనిమిది వందల పన్నెండు ఉంటే ఓన్లీ ఎన్పిడిసిఎల్ పరిధిలోనే మనకు రెండు వేల రెండు వందల పన్నెండు ఉద్యోగాలు ఉన్నాయి. ఇది చాలా పెద్ద నోటిఫికేషన్ అని చెప్పొచ్చు. ఎన్పిడిసిఎల్ వాళ్ళకి ఇది వెరీ లక్కీ అని చెప్పొచ్చు. అదే ఎస్పీడిసిఎల్ వాళ్ళకు ఆరు వందల ఉద్యోగాలు ఉన్నాయి, కొంచెం తక్కువ ఉన్నాయని చెప్పొచ్చు ఎస్పీడిసిఎల్ పరిధిలో. సో ఇది ఎస్పీడిసిఎల్, ఎన్పిడిసిఎల్ పరిధిలో. మళ్ళీ దీని తర్వాత లోకల్ డిస్కమ్స్, సబ్స్టేషన్స్ వాటి పరిధిలో మళ్ళీ లిస్ట్ వస్తుంది, ఆ తర్వాత తెలుస్తుంది. దీంతో పాటుగా ఎన్పిడిసిఎల్లో ముప్పై సబ్ ఇంజనీర్లు ఉన్నాయి, పద్దెనిమిది ఏఈలు ఉన్నాయి. నెక్స్ట్ అదే ఎస్పీడిసిఎల్ అయితే మూడు వందల సబ్ ఇంజనీర్లు ఉన్నాయి, హండ్రెడ్ మూడు వందల సబ్ ఇంజనీర్లు ఉన్నాయి, హండ్రెడ్ ఏఈ పోస్టులు ఉన్నాయి, అసిస్టెంట్ ఇంజనీరింగ్ పోస్టులు హండ్రెడ్ ఉన్నాయి. సో సబ్ ఇంజనీర్లు ఏఈలేమో ఎస్పీడిసిఎల్ ఎక్కువ ఉన్నాయి, సో జేఎల్ఎంలేమో ఎన్పిడిసిఎల్లో ఎక్కువ ఉన్నాయి. సో ఈ మొత్తం కూడా మనకు ఈ ఎస్సీ వర్గీకరణ ఓ కొలిక్కి రాగానే వన్ ఆర్ టూ మంత్స్లో నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. ఇవాళ అన్ని పేపర్లు కూడా ఇదే అంశాన్ని తెలియజేయడం జరిగింది. ఇక్కడ మూడు వేల రెండు వందల అరవై ఉద్యోగాలు అన్నప్పటికీ కూడా దీంట్లో మనకు వచ్చేసి ఎన్పిడిసిఎల్, ఎస్పీడిసిఎల్ పరిధిలో డివైడ్ చేసి మళ్ళీ జేఎల్ఎంలు, ఏఈలు, సబ్ ఇంజనీర్లు ఇవన్నీ కూడా చూస్తే సో ఇది ప్రస్తుతం ఉన్నటువంటి దీనికి దీనికి సంబంధించినటువంటి JLM ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఎస్పెషల్లీ ఎవరు ప్రిపేర్ అవ్వాలి అని అంటే మీకు JLM ప్రిపేర్ అవుతున్నటువంటి మీకు JLM ప్రిపేర్ అవుతున్న మీకు క్వాలిఫికేషన్ ఏముండాలి అని అంటే ఐటీఐలో ఎలక్ట్రీషియన్ ట్రేడ్లో కంప్లీట్ చేసి ఉండాలి, లేదా ఐటీఐలో ఎలక్ట్రీషియన్ టూ ఇయర్స్ కోర్స్ చేసి ఉండాలి, అయితే దీనికే చాలామందికి డౌట్ ఏంటంటే అప్రెంటిషిప్ చేసి ఉండాలా సార్ అంటే నో నీడ్, అప్రెంటిషిప్ చేసి ఉండాల్సిన అవసరం లేదు. ఐటీఐలో ఎలక్ ఎలక్ట్రీషియన్ ట్రేడ్ కంప్లీట్ అయ్యి ఉన్నా లేదా ఇంటర్మీడియట్లో వొకేషనల్ కూడా చేసిన ఎలక్ట్రీషియన్ ట్రేడ్ టూ ఇయర్స్ దాంట్లో ఎలిజిబుల్ అవుతారు. సో ఇది మీరు చూసుకోవాల్సినటువంటి క్వాలిఫికేషన్. బట్ మీరు ఎక్కడ కూడా అప్రెంటిషిప్ చేయాలా, ట్రైనింగ్ చేయాలా, ఎక్స్పీరియన్స్ ఉండాలా, ఇది ఉండదు. సో ఎక్స్పీరియన్స్కు మార్క్స్ ఇస్తారా, ఎన్ని ఇస్తారా అనేది మనం తర్వాత చూద్దాం, అది నోటిఫికేషన్లో తెలుస్తుంది. సో ఎందుకంటే ఇదివరకే చాలా వరకు ఆర్టీజీఎన్ల వాళ్ళకు అప్పుడు వెయిటేజ్ ఇచ్చారు, చాలామందికి ఉద్యోగాలు వస్తాయి. ప్రస్తుతం ఎంతమంది ఉన్నారు ఆర్టీజీఎన్లు దాంట్లో డిస్కంలలో పనిచేస్తున్న వాళ్ళు? ప్రతి ఆరు నెలలకు ఒక హాఫ్ మార్కా, వన్ మార్కా దాన్ని మళ్ళీ ఈసారి ఎట్లా ఇస్తారు, సో వాళ్ళని ఎలా తీసుకుంటారు, వాళ్ళ గరిష్టంగా ఎన్ని మార్కులు ఇస్తారనేది మనం చూడాలి. సో ఓవరాల్గానైతే మీకు ఎన్పిడిసిఎల్, ఎస్పీడిసిఎల్ మొత్తం ఒకటేసారి నోటిఫికేషన్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఏజ్ లిమిట్లు గతంలో ఉన్నదాన్ని కొంచెం భిన్నంగా ఉండొచ్చు, లేదా గతంలో ఉండొచ్చు. గతంలో ఉన్నాయి ఉంటాయా ఏదో మారుతాయా అనేది చూద్దాం. బట్ సిలబస్లో మార్పులు ఏమి ఉండవు, క్వాలిఫికేషన్లో మార్పులు ఏమి ఉండవు. పర్ఫెక్ట్గా చదివితే ఉద్యోగం సాధించవచ్చు. సో దానికోసమే మన లెజెండ్ క్లాస్ యాప్లో సో తెలంగాణకు సంబంధించినటువంటి ఎన్పిడిసిఎల్, ఎస్పీడిసిఎల్ ఫుల్ కోర్సును ప్రస్తుతం అందుబాటులో ఉంది. జస్ట్ సెవెన్ హండ్రెడ్కే ఈ క్లాసులను విని దాంట్లో ఉన్నటువంటి ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి, దాంట్లో పీడిఎఫ్ మెటీరియల్ ఉంది, దాన్ని మొత్తం చదవండి. మీరు సపరేట్గా నోట్స్ తయారు చేసుకోండి, తప్పకుండా విజయం సాధించవచ్చు. Okay, wish you all the best, good luck.